అబ్బా,
యాడికి మామ భయంకరంగా బయలుదేరేస్తున్నావా?
ఆవులు మేపేదానికే.
ఆవులు మేపేదానికే? దానికి దేనికి మామ ఈ విధంగా బయలుదేరున్నావా?
ఆవులు మేపే దగ్గరికి ఒక అమ్మాయి వస్తున్నది.
అదన్నమాట మ్యాటర్. మెల్లో నగలేమే.
మనం ఎంత అందంగా బయలుదేరినా చూసేదిలే. ఇప్పుడు ఇది వేసేసినాం కదా, ఖచ్చితంగా చూస్తుంది.
మామ గోల్డా?
మన సముద్రంలోకి పోయినప్పుడు సాగర్ కనిచ్చుండా, నేను కూడా గోల్డే అనుకున్నా, రోల్డ్ గోల్డ్ ఇది.
సరే మామ, ఆవులు మళ్ళీ తోలుదుగానే తాటికాయలకు పోదాం మామ.
ఇప్పుడు దానికి పోకపోతే ఏమవుతుంది?
తాటికాయలు చెట్లోనే ఉండిపోతాయి.
చెట్లోనే ఉంటే ఏమవుతుంది?
దేనికి పనికి రాకుండా ముదిరిపోతాయి.
నీలాగా.
మణి, తాటికాయలకు పోతున్నారంటనా?
ఇప్పుడే అనుకుంటా ఉండాము, ఇంత లోపల నీకెట్ట తెలిసిపోయిందిరా?
రే, నేను కూడా వచ్చి తాటికాయలు తింటాను రా.
చెట్టు మాది, కత్తి మాది, కాయ మాది, నీకెందుకు కట్టాలరా శిస్తు? ఇదే నువ్వెక్కాల్సిన తాటి చెట్టు.
ఇది తాటి చెట్టు మారిలే, తాతల కాలం నాటి చెట్టు మారున్నది.
ఈ తాటికాయల సంబరాలు ఫుల్ వీడియో మన అన్బీటబుల్ కల్చర్ బ్లాగ్ ఛానల్లో ఉంది. వీళ్ళు ఆనందంగా చూసి నవ్వుకోండి.